అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే kulfi ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బౌల్లోనికి వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కాచి చల్లార్చిన పాలను పోసుకోవాలి. పిండి ముద్దలు లేకుండా కలుపుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోనికి రెండు ఇలాచి, నాలుగైదు జీడిపప్పులు, నాలుగైదు బాదం, నాలుగైదు పిస్తా ఇవన్నీ బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పాలును ఒక పొంగు వచ్చేంత వరకు కాచుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత పావు కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార అయితే పూర్తి కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పొడి కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ పోసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు పాలని వేడి చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన నాలుగైదు నిమిషాల తర్వాత పాలు అనేవి చిక్కబడతాయి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత పైన ఒక లేయర్ లాగా వస్తుంది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా kulfi మోల్డ్స్ ఉంటాయి కదా, ఈ మోల్డ్స్లో వేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక రోజు మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీ దగ్గర kulfi మోల్డ్స్ లేకపోతే ఇలా గ్లాసులు వేసుకోవచ్చు. ఫాయిల్ పేపర్ పెట్టుకోవాలి. మధ్యలోకి చిన్న హోల్ పెట్టుకోవాలి. ఐస్ క్రీమ్ స్టిక్ని పెట్టుకుని ఒక రోజు మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ నుండి తీసినట్టే కాకుండా నాలుగైదు నిమిషాలు బయట పెట్టుకుని అప్పుడు దీన్ని డీమోల్డ్ చేసుకోవాలి. ప్లేట్లో వాటర్ పోసుకుని రెండు మూడు సెకండ్ల పాటు పెట్టుకోవాలి. అప్పుడు కుల్ఫీలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఇంట్లోనే కుల్ఫీలను తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ గ్లాస్ వేసుకుని కూడా డిమోల్డ్ చేసుకోవాలి.